ఇది రాలేదు అట్లా తీయక్క.
अभी मजा आएगा ना भिड़ो।
అది చేయి బాగా
నీకు రాలే మాకు వస్తుందా?
లేదక్క, నాది ఏదో అట్లా తీయక్క.
మాకి రాలే.
అది చేయి బాగా
నీకు రాలే మాకు వస్తుందా?
లేదక్క, నాది ఏ
ఇయ్యల్లా వేయల్లా?
ఏది ఏక్క ఏంక అంత ఈజీగా తీసివి? ఇది రాత్రి మా ఇంటికి వేసిండిమే, వేసింటే దొంగతనం జరిగింది, ఎవరన్నా తీస్తారేమో అని వచ్చినా నేను, సరిపోతుందేమో అని. నీకు ఎంత బాగా వచ్చింది ఏం కా అంత అని.
మళ్ళీ ఏమో మాకు తెలియదప్ప.
ఎంతమందికి ఒక నూరు మందికి ఇచ్చినానుక అందరూ ఎవరు తీయలేదు.
పట్టు పట్టు.
ఈ పెద్దమ్మ ఏం అంత పెద్దమ్మ?
అంటే ఇప్పుడు నే నేను తీసినానా వచ్చి?
అదే ఎంత బాగా తీసినావు ఎందుకు?
అదే నేను ఆడ తీసినానా అంటే,
అట్లా కాదక్క, అదే ఎంత బాగా తీసినావు ఎందుకు?
అదే నేను ఆడ తీసినానా అంటే,
అట్లా కాదక్క, ఆడ ఇప్పుడు ఇది ఎవరికి రాదు ఇది.
ఓ తీమన్నా తిన్నా పట్ట ఏమన్నా తీసినాను, మళ్ళీ ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది అంటే ఏం చెప్పాలి నీకే?
అక్క ఏక్క అట్లా కాదు పెద్దమ్మ, ఇది ఎవరంటే వాళ్ళు ఎవరు తీయలేదు ఇంతవరకు. నూరు మందికి ఇచ్చినాను, ఎవరు తీయలేకపోయినారు.
పట్టనా పట్ట.
అక్క ఏమన్నా మంత్రం ఏమైనా అయినావక్క?
మంత్రం వేసినాను పట్టు.
అక్క ఎట్లా తీసినావక్క? తీసినావక్క?
మంత్రం వేసినాను పట్టు.
అక్క ఎట్లా తీసినావక్క?
ఈ అప్ప ఏంది అప్ప?
పెద్దమ్మ ఎట్లా తీసింది?
ఎట్ట తీసిందో చెప్తా.
పట్ట
పెద్దమ్మ ఎట్లా తీసింది?
పట్ట. మీ ఇంటికి నేను వచ్చిన ఇంటికి నేను వచ్చినానా?
అక్క నువ్వు వచ్చి తీసుకున్నావు మా ఇంటికి వచ్చి,
అయితే మీ ఇంటికి వచ్చినానా నేను?
నువ్వు వచ్చి తీసినావక్క మా ఇంటికి?
మళ్ళీ లేకపోతే మళ్ళీ
మళ్ళీ ఎట్లా తీసినావక్క? నాకు అర్థం కాలే.
ఈ అప్ప ఏంది ఇట్లా పట్టినాడు?
పెద్దమ్మ ఎట్లా తీసింది? నువ్వు ఎట్లా నువ్వు వద్దురు పెద్దమ్మ, నువ్వు
నాకు రాదప్పా నీ బిగుమొద్దు నీవు.
నువ్వు వద్దురు తీ పెద్దమ్మ, వద్దురు పెద్దమ్మ, నువ్వు
నాకు రాదప్పా నీ బిగుమొద్దు నీవు.
నువ్వు వద్దురు తీ పెద్దమ్మ.
నేను తీను.
అయ్యయ్యో, ఆ పెద్దమ్మకి ఆ పెద్దమ్మకి
నాకొద్దు, నాకు అవసరమా?
ఏమంటే తీసినాను చూడన్నా.
పెద్దమ్మనేమన్నా?
ఏ
పిచ్చాదు గౌడు తగ్గుతా చూడే.
ఏ పెద్దమ్మ,
గౌడు తగ్గుతా చూడే.
ఏ పెద్దమ్మ
మీ ఇంటికి
కాదు, ఆ అమ్మాయి తీసింది నీట్గా అని.
అవతారంగా ఉందా ఎట్లా?
పోతావా?